హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజ్లో కానీ నాన్ వెజ్లో కానీ గుమగుమలాడిపోయే గరం మసాలా పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసము ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, అలానే ఇలాచీ తీసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసము ఒక కప్పు ధనియాలు తీసుకోవాలి. అలానే అరకప్పు వచ్చేసి లవంగాలు తీసుకోవాలి. అలానే అరకప్పు వచ్చేసి దాల్చిన చెక్క కూడా తీసుకోవాలి. పావు కప్పు జీలకర్ర, ఒక 20 ఇలాచీలు తీసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ముందుగా ధనియాల్ని లో ఫ్లేమ్ మీద ధనియాల్ని వేయించుకోవాలి. మాడిపోకుండా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇట్లా వస్తే సరిపోతుందండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు లవంగాలను కూడా వేసుకుని లో ఫ్లేమ్ మీద వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత వీటిని కూడా తీసేసుకుని అదే మూకుడిలో దాల్చిన చెక్క కూడా వేసుకుని వేగనివ్వాలి. దాల్చిన చెక్క కూడా వేగిన తర్వాత మనకి కొంచెం మంచి సువాసన వస్తుందండి. ఇట్లా రాగానే కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక 20 ఇలాచీలు కూడా వేసుకుని వేగనివ్వాలి. ఇవి కొంచెం వేడైన తర్వాత దీంట్లోనే జీలకర్ర కూడా వేసేసుకుని 2 నిమిషాలు వేయించి తీసేసుకోవాలి. వీటన్నిటిని బాగా చల్లారనివ్వాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా బాగా చల్లారిన గరం మసాలాని మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కూడా ట్రై చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా గుమగుమలాడిపోయి గరం మసాలా పౌడర్ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.